హలో హాయ్ అండి అందరికీ. Manasamskruthi by Girija. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులసి చెట్టు అండి. ఈరోజు రథసప్తమి సందర్భంగా తులసి దగ్గర కొంచెం పాయసం చేసి ప్రసాదం పెట్టానండి. సూర్యుడు ఇప్పుడు రథసప్తమి అంటే అన్ని గుర్రాలతో వస్తాడు అని అర్థం అని చెప్పి అంటారు పెద్దవాళ్ళు. ఇక నుంచి ఎండలు కూడా బాగా వస్తాయి అని చెప్తారు. మనకి ముఖ్యమైనవి గాలి, వెలుతురు, అగ్ని, సూర్యుడు, చంద్రుడు. ఇవన్నీ మనకి ప్రకృతికి చాలా అనుసంధానమై ఉంటాయి. అందుకని మనం ప్రకృతిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అనిపిస్తుంది నాకైతే మాత్రము. ఇది చూడండి, మా తలుపు తీయంగానే మాకు కొంచెం మెట్ల వైపు రైట్ సైడ్కి అండి మామిడి చెట్టు చాలా మంచి పూత వచ్చింది. బంగినపల్లి మామిడి అనమాట ఇది. పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం పులుపు అనిపిస్తుంది, తర్వాత చాలా స్వీట్గా అనిపిస్తుంది. కాకపోతే కాయలు ఎక్కువ నాకు దొరకవు, ఎందుకంటే అంటే సెలవుల్లో వస్తాయి కాబట్టి పిల్లలందరికీ హాలిడేస్. నేను కూడా పెద్దగా ఆలోచించుకోను, ఎందుకంటే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. అక్కడ మాకు చిన్న పెట్వాలు ఉంటుంది, పెట్వాల మీద ఎక్కి కర్రలతో కొడుతుంటారు, కాయలు తింటుంటారు, నన్ను చూస్తుండగానే పరిగెత్తుంటారు, ఇంకా అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట కాయలు చూసుకొని కూడా. ఇది ఒకటి తులసి చెట్టు, తులసి కోట నేను తీసానండి, రంగు వేయిద్దామని చెప్పి కలర్ కోసం అని తీసాను, అందుకని దీనిలో పెట్టేశాను అనమాట. యాక్చువల్గా మాకు తులసి కోట ఉన్నది. ఇది వేప చెట్టు మా ఇంటికి తూర్పు వైపు ఉంటుంది అనమాట, సూర్యోదయం వైపు. తలుపు తీయంగానే ఫస్ట్ వేప చెట్టే కనబడుతుంది నాకు. కొంచెం తల తిప్పంగానే తులసి చెట్టు కనబడుతుంది. దాని తర్వాత మళ్ళీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.